నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Chalasani Srinivas గారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం. నమస్కారం.
ys sharmila గారు, సో ఇప్పుడు ఎక్కడ చూసినా ఆవిడ పేరు వినిపిస్తుంది. సో తెలంగాణ ఎలక్షన్స్కి కొన్ని రోజుల ముందు మొత్తం ys sharmila గారి పాదయాత్ర కావచ్చు, ఆవిడ సభలు కావచ్చు, ట్రోలింగ్స్ కావచ్చు, పోలీసులు ఆవిడని తీసుకెళ్ళడం కావచ్చు, మొత్తం తెలంగాణలో హవా అంతా ys sharmila గారిది కొన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాలో ys sharmila గారి హవా నడుస్తుంది. అసలు ఏంటి తన వ్యూహాలు ఏమిటి, అసలు ఏం చేయాలనుకుంటుంది? నిజంగానే అన్న మీద వ్యతిరేకత పోరాటం చేస్తుందా, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఒకటేనా? బోల్డ్ అన్ని క్వశ్చన్స్, బోల్డ్ అన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ys sharmila గారి మీద. సో మీరు క్లుప్తంగా ఆవిడ గురించి వివరిస్తారా, అసలు ఏం చేయాలనుకుంటున్నారు?
sharmila గారు పెద్ద బ్రాండ్ అంబాసిడర్గా మీరే ఉన్నట్టున్నారు. హవా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేశారు. తెలంగాణతో నడిచిన మాట ఆవిడ, కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదండి. ప్రజల జ్ఞాపక శక్తి పెద్ద లేదు, మతిమరుపుగాళ్ళని చాలామందికి ఈ రాజకీయ నాయకులు ఎవరున్నారో వాళ్ళకి ప్రగాఢమైన విశ్వాసం అనుకుంటా. నేను చెప్పింది కొంతమంది బాధగా ఉంటుంది కానీ వాస్తవం అది. sharmila గారు జగన్ అన్న వదిలిన బాణం అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో చేసిన యాత్రని అప్పుడు పెద్ద అడ్డంకులు లేకపోయినా గట్టిగా నిలబడి చేశారు.
డెఫినెట్లీ
సరే, అది గతం గతః. తర్వాత తెలంగాణకు వచ్చిన తర్వాత ఆవిడ చక్కగా పాదాల మీద యాత్ర చేశారు. చూశారు కదా, ఆవిడ చెప్పింది, నేను చెప్పలేదండి, ఆవిడ చెప్పింది. రేవంత్ రెడ్డి గారిని ఏ విధంగా మాట్లాడారో అనుచితంగా, పరుషంగా మాట్లాడటం వేరు, అనుచితంగా రేవంత్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేసినారు. అలాగే శంకర్ నాయక్ గారి మీద, శంకర్ నాయక్ గారు లాంటి వాళ్ళు కూడా కొంత వ్యతిరేకంగా మాట్లాడిన మాట వాస్తవం, తప్పు, అది కూడా మహిళ మీద మాట్లాడకూడదు వినసారు. కానీ గట్టిగా అంత పట్టుదలతో తెలంగాణలో ఆవిడ పాదయాత్ర చేసిన మాట వాస్తవం. నిలబడ్డారు, ఎన్నో దోషులను ఎదుర్కొని నిలబడ్డారు. ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఆ సమయంలో మేము కానీ అనేక మంది కానీ ఇంతకుముందు కూడా ఉద్యమాలు చేస్తున్న నేపథ్యంలో ఏ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రధాన సమస్యల మీద వారు గట్టిగా స్పందించిన దాఖలాలు లేవు. కనీసం మాలాంటి వాళ్ళు నన్ను కాకపోయినా మిగతా వాళ్ళని అరెస్టులు చేసిన, లేదా బాగా హింసించిన, ఇతర రాష్ట్రాల్లో జీపుల్లో పెట్టి అడవుల్లో తిప్పినా సరే ఒక్క మా కన్నీటిగా కాల్చక్కర్లేదు, ఒక మాట సంఘీభావంగా ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం రాజకీయాలకు అతీతంగా పోరాడుతుంటే ఒక్క మాట నాకు వారి నోటమ్మట రాలేదు. తప్పులేదు, ఎందుకంటే తెలంగాణకు అంకితం అయిపోయాను, నేను అక్కడే పుట్టా, అక్కడే నేను పెరిగాను, అక్కడే మనవాడాను, అక్కడే పిల్లలు పుట్టారు, నా జీవితం అంతా జీ నా జీవితాన్ని తెలంగాణకి అంకితం అని చెప్పారు. పార్టీ కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టి నాకు దానికి ఆంధ్రప్రదేశ్ సంబంధం ఏంటని కూడా వారి కుటుంబ సభ్యులు గట్టిగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
అవును,
మాకు సంబంధం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, ఎందుకంటే నేను తెలుగు జాతి మొత్తం కావాలి, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగకూడదు, తెలంగాణకు అన్యాయం జరగకూడదు. తెలంగాణలో హెల్త్ క్యాంప్ పెడతాను, ఆంధ్రప్రదేశ్లో పెడతాను, రెండు ప్రాంతాల్లో ఉండాలి. ఎస్, ఆంధ్రాకి అన్యాయం జరిగింది కాబట్టి ఇబ్బందిలో ఆంధ్ర స్టేట్ కొంత ఎక్కువ ఉండొచ్చు, కానీ తెలంగాణ ఎప్పుడు కాదనుకోకూడదు, కాదనుకోను కూడా జీవితం అంతా తెలుగు జాతి కావాలనుకుంటాం.
అటు రాజ
కానీ వారికి అక్కర్లేదు ఆ రోజు, ఓన్లీ తెలంగాణను రాజకీయాలు కావాలనుకుంటా అయిపోయింది. వెళ్ళారు, ఆ సీట్ల కోసం మాట్లాడారో లేదో దేనికోసం మాట్లాడారో మీకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు అడ్డుకున్నారో లేదో కూడా మీకు తెలుసు. ఈ వీరు ఇంతవరకు రేవంత్ రెడ్డి గారిని అభినందించలేదు, కానీ లో లోకేష్ గారికి మాత్రం వైఎస్ ఫ్యామిలీ నుంచి నారా ఫ్యామిలీకి శుభాకాంక్షలు, క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు.
మద్దతునిచ్చారు. అవును.
సంతోషం. లోకేష్ గారు హిందువు, కానీ క్రిస్మస్ గిఫ్ట్ తీసుకుంటే తప్పేం లేదు, నో బారింగ్, సంతోషం అంత సంతోషం. ఇప్పుడు కొత్తగా తన అన్న మీద స్కోర్ సెటిల్ చేసుకోవడానికి, అంటే మీ రాజకీయాలు మీ మీ అది ఆస్తి రాజకీయాల పదవి రాజకీయాల పక్కన పెట్టండి, రాజకీయ స్కోర్లు సెటిల్ చేసుకున్నానికి దయచేసి ఆంధ్రప్రదేశ్ని ప్రయోగశాల చేయొద్దండి. మళ్ళీ వాళ్ళు వచ్చి క్రిస్టియన్గా నేను బాధపడ్డాను మణిపూర్, మేము హ్యూమన్ బీయింగ్గా బాధపడ్డాం, తెలుగు జాతి బిడ్డలుగా అక్కడ జరిగిన అన్యాయం మీద విశాఖపట్నం దాని మీద మేము బాధపడ్డాం. మళ్ళీ ఆల్రెడీ మా ఉత్తర భారత పార్టీ ఒకటి మతాన్ని ప్రవేశపెట్టి ఆడుకుంటుంది. ఆ రోజు దేవాలయాలు పడగొట్టారు, అది ఇది రామతీర్థం అని మా మా ఊరు పక్కన అంతర్వేది తీర్థంలో రథం అని చాలా భయంకర కుట్రలు చేశారు. అసలే ఆ మతం దాంట్లో మతం చిచ్చులో పెట్టింటే ఎలాగని చెప్పి అభ్యుదయవాదులందరూ మతానికి బాధపడుతుంటే మళ్ళీ ఇంకో మతతత్వాన్ని తీసుకొస్తారు. మతతత్వం అనేది నేను మీరు ఒక హ్యూమన్ బీయింగ్, ఎస్ అక్కడ జరిగిన దుర్మార్గం మణిపూర్, దాని మీద స్పందించాం. మీరు ఆ రోజు మోడీ గారిని నిలదీయాలి, వెళ్ళి కూర్చోవాలి. రైతుల సంఘటన అక్కడ జరుగుతూ ఉంటే గడగడ ఎంతమంది చనిపోయారని అక్కడ ఎవరండి సంఘీభావం తెలియజేసింది? వెళ్ళి అక్కడ కూర్చున్నారో రెండు రోజులు. మేము వెళ్తే అక్కడికి ఢిల్లీలో జరిగింది కదండి, చలిలో ఎండలో వర్షంలో ఎంత బాధపడుతుంటే ఎంతమంది చనిపోయారు కూడా మా వృద్ధాప్యానికి కానీ దానికి.
అవును.
మేము వెళ్తే ఆధార్ కార్డులు అడుగుతారు, ఇంకోటి అడుగుతారు, నానా ఇబ్బందులు పెడితే ఒక్కరోజు రైతుల కోసం అక్కడ కూర్చున్న రెండు రోజులు కూర్చుని దీక్ష చేశారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వడ్డే శోభనాద్రీశ్వర వయసు ఎంత, అనేక మంది ట్రాక్టర్ల మీద మేము లారీ తీసుకొచ్చి ట్రాక్టర్ల మీద అక్కడ తీసుకొచ్చి నేను అందరం సభలో పాల్గొన్నాము. ఇప్పుడు కనపడలేదు. కుటుంబ వారసత్వం అనేది రాజకీయాలకి అది వాళ్ళ ఇష్టం, కానీ ఆంధ్రప్రదేశ్ సమస్యల మీద ఏ రోజు స్పందించకుండా వాళ్ళ ఆస్తి సమస్యల మీద లేదా ఇంకో సమస్యల మీద వచ్చి that different issue. నేను పర్సనల్ కాబట్టి అది కూడా వారి ఇష్టం. కానీ ఇవాళ స్కోర్ సెట్ చేసుకున్న ఆంధ్రప్రదేశ్ మాత్రం ప్రయోగశాల చేయొద్దని అంటున్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ విభాజిత ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయారు, నమ్మించి మోసం చేసిన ఉత్తర భారతీయ జనతా పార్టీ. అందుకని తుక్కు తుక్కుగా రాగొట్టారు, వాళ్ళకి డిపాజిట్లు కూడా రాకుండా నోటకుండా రాకుండా ఇవాళ. కానీ రాహుల్ గాంధీ గారి మీద మాకు నమ్మకం ఉందండి. మరలా చెప్తాను, నిన్న కూడా చెప్పాను ఇది. రాహుల్ గాంధీ గారి మీద ఆయన కళ్ళలో నిజాయితీ కనపడింది నేను మాట్లాడినప్పుడు. ఢిల్లీలో మా సభలో మేము కలిసి పాల్గొన్నప్పుడున మేము మన భారత్ జోడో యాత్రలో నేను వెళ్ళి ఆయన కలిసి మాట్లాడినప్పుడన్నా ఆయన వస్తే మొట్టమొదటి సంతకం పెడతాను, సంతోషం. కానీ ఇక్కడ మాత్రం దాన్ని అన్ని పార్టీలు ఆడుకున్నారు ప్రత్యేక హోదా విభజన హామీల మీద. మేము రెండు వేల పంతొమ్మిది ముందు కంటే తర్వాత విపరీతంగా గట్టిగా పోరాడాం. మేజర్ మీడియా చూపించకపోతే మేము బాధ్యులం కాదు. బూతులు తిడితేనే ఇంకోటి చూపిస్తే కనీసం సోషల్ మీడియా ఉంది కాబట్టి మేము మేజర్ మీడియాలో ఉండే ఫైవ్ టెన్ పర్సెంట్ తప్పితే ఏ మీడియా అన్ని మీడియాలో మమ్మల్ని ఎందుకు బ్యాన్ చేస్తే నాకు అర్థం కాదు చర్చ నుంచి.
డెఫినెట్లీ.
సోషల్ మీడియా వాళ్ళు ఉంది కాబట్టి ఇవాళ మా వాదన చెప్పుకోవడానికి అవకాశం దొరికింది వాళ్ళు మాకు.
అంటే ఇప్పుడు ఏ పార్టీకి ఆ పార్టీ యొక్క ఛానల్ ఉంది కాబట్టి వారి వారికి సంబంధించిన వాళ్ళని పిలుచుకొని డిబేట్లు గట్రా చేస్తూ ఉన్నారు, అందరికీ తెలిసిన విషయం.
నేను మా వాదనలో కూడా మేము ఉద్యమం చేస్తాం, ఢిల్లీలో చలిగాల్లోనో లేదంటే ఆటల్లోనో ఉద్యమం చేస్తుంటే చూపించిన వాళ్ళు ధన్యవాదాలు నేను చెప్తాను. కానీ మేమేం పాపం చేసామండి అంటే టీవీలో చేరి ఇప్పుడు అవతలాన్ని బూతులు తిట్టాలా లేదా అవతల అంటే తిట్
అంటే ఇప్పుడు నిజంగానే అప్పుడు తను స్పందించలేదు కాబట్టి ఇప్పుడు తను రాజకీయాల్లో హక్
నేను రాజకీయాల్లో వచ్చే అధికారం ఖచ్చితంగా ఉంది. రేపు పొద్దున్న వాళ్ళు నాకు నా జీవితం ఇక్కడే పుట్టాను పెట్టాను అని చెప్పి అక్కడ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ సంబంధం లేదన్నాడు.
ఎంతోమంది రాజకీయ నాయకులు పార్టీలు మారుస్తున్నారు, అది తెలిసిన విషయమే, ప్రజలు మద్దతు ఇస్తున్నారు.
పార్టీలు మార్చడం కాదండి, రాష్ట్రాలు మార్చేస్తున్నారు. నేను దాని గురించి కూడా తప్పట్ను. ఈ దేశం ఏదన్నా రేపొద్దున వారు ఇక్కడ ఇష్యూ సెటిల్ అయిపోయింది అనుకోండి, ఒకవేళ రేపొద్దున్న నాకు ఇక ఇక్కడ కాదు, నేను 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 లైక్ చేసింది కర్ణాటక, ఇక్కడి నుంచి నాకు ఈ రెండు రాష్ట్రాల సంబంధం లేదు, కర్ణాటకలో నా ప్రస్థానం మొదలు పెడతాను, రాజ్యసభ అక్కడి నుంచి ఇచ్చారు కాబట్టి ఈ రెండు రాష్ట్రాలు నాకు అవసరం లేదంటే మళ్ళీ జనం చెవిలో పూలు పెట్టుకుని క్యాబేజీ పూలు పెట్టుకుంటారా? నేను అన్న మాట బాధ కలిగినా నిజం కలిగిన వాళ్ళు నిజంగా హోదా విభజన హామీ మీద భేషజాలు పక్కన పెట్టి మాతో కలిపి పని పనిచేయడానికి వస్తే ఆహ్వానిద్దాం. పక్క రాష్ట్రం వాళ్ళు కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఓకే అన్నప్పుడు, రేవంత్ రెడ్డి గారు ఓకే అన్నప్పుడు ఇంకోళ్ళు ఆహ్వానించకపోం. కానీ చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్తున్నాం. పొలిటికల్ స్కోర్ సెటిల్ చేసుకోవడానికో, ఎవరినో ఓటమి చెందటానికో, ఏది ఓటమి ఓడించడానికో దీన్ని వాడుకోవద్దండి. ఆంధ్రప్రదేశ్ని దయచేసి ప్రయోగశాలగా చేయొద్దు. చిత్తశుద్ధితో పనిచేస్తే నూటికి నూరు శాతం ఆహ్వానించాలి ఆ పోరాటాన్ని.
నేను ఇంకొక చివరి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ రిజల్ట్స్ యొక్క ఫలితాలు ys sharmila గారి మీద కొంత ప్రభావం ఉంటాయా?
sharmila గారి ప్రభావం దాని మీద ఉంటాయా?
sharmila గారి ప్రభావం దాని మీద ఉంటుందా?
డెఫినెట్గా ఉంటాయండి. రాజశేఖర రెడ్డి గారు అంటే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఎన్టీ రామారావు గారు విప్లవం, ఒక సామాజిక విప్లవం, సంక్షేమ విప్లవం తీసుకొచ్చిన వ్యక్తులు. ఈ తెలుగు జాతి చరిత్రలో ఉన్న ప్రముఖుల్లో చిరస్థాయిగా నిలిచిపోయేవాళ్ళు ఎన్టీ రామారావు గారు. అది పాత సీనియర్ ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీగా తీసుకొచ్చారు. అనేక దామోదర సంజీవి గారు ముందు చెప్పుకోవాలంటే చాలా గొప్ప మనుషులు ఉన్నారు ఇంతకుముందు. I respect him like anything, out of the best chief minister as far ఆయన పనిచేసింది తక్కువ కాలమైనా నేను భావించేది అప్పుడు టెక్నాలజీ అప్పుడు దామోదర సంజీవి గారు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. ఆ తర్వాత ఇవాళ ఈయన వచ్చారు.
రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు సంక్షేమానికి చిరునామాగా మారారు. ప్రజల గుండె లోతుల్లో, చాలా సామాన్య ప్రజల లోతుల్లో వెళ్ళిపోయారు. పిల్లలు చదువుకునే వాళ్ళు వాళ్ళు కూడా మనం ఆ రోజు ఇరవై ఆరు ఫీజు కట్టకుండా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ చూశారు కదా నీళ్ళు కానీ డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ వాళ్ళ పిల్లల లెగసీ అని కొనసాగించారు.
కరెక్ట్. Definitely definitely.
అది ఓన్లీ కూతురు కూడా కొంత ఉంటుంది. సరే, వారు ఎలాగన్నా కాంగ్రెస్ పార్టీని తిట్టి మళ్ళీ వాళ్ళ పొగిడి మళ్ళీ తిట్టి ప్రజలు జ్ఞాపశక్తి మీద చెప్పాను కానీ తక్కువ, మతిమరుపు మీద చాలా నమ్మకం ఎక్కువ వీళ్ళకి. కానీ వాళ్ళు డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. వారు చీల్చుకో రెండు వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది విశ్లేషకులు ఏం చేస్తున్నారంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్లో ఓట్లు ఇది చేసుకుంటుంది ఆవిడ అని చెప్పి సూత్రీకరణ చేసి హ్యాపీగా ఉన్నారు. ఇంకొంతమంది విశ్లేషకులు ఇంకా చాలా తెలివిగల విశ్లేషకులు ఉన్నారు, with due respect to them. వాళ్ళు ఏం చేస్తారంటే జగన్ గారు ప్రయోగించిన అస్త్రం ఇది, యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఓట్లు తీసుకోవాలని వీళ్ళు సూత్రీకరణ. ఎవరో నెత్తి మీద తన బాణాన్ని తనే ప్రయోగించుకొని ప్రయోగించుకోరు, తప్పు జరుగుతుంది వాళ్ళ విశ్లేషణలో. వారి యొక్క అసంతృప్తి చాలా క్లియర్గా ఉంది. వాళ్ళు కొంత పరిస్థితి. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం వా వారు పది ఓట్లు తెలిస్తే ఏడు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోతాయి. ఒక రెండు ఓట్లు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్స్, ఏ తెలుగుదేశం పడాల్సిన ఓట్లు లేకపోతే జనసేనకు పడాల్సిన ఓట్లు అవ్వచ్చు.
సో అప్పుడు ఇద్దరికి నష్టమేనా?
వన్ పర్సెంట్ ఆవిడ సొంత విజన్తో సాధించుకోవచ్చు.
సో ఇప్పుడు ఇద్దరికి నష్టమేనా, ఇరు పార్టీలకి, అటు YSRC మాత్రమేనా?
Y S R Congress party is going to lose heavily due to this. Already anti ఉందండి.
టీడీపీకి ఏం నష్టం లేదా?
వాళ్ళు నేను చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, వామపక్షాలు, జనసేన ఈ మూడు కూటమి కనుక పోటీ చేస్తే నూట పది నుంచి నూట పదిహేను స్థానాలు నెగ్గేటట్టు డిసెంబర్ ఇరవై నా డిసెంబర్ ఆఖరి నాటికి ఉన్న వాస్తవం చెప్పాను. దానికి నేను ఓట్లు ఎవరు ఏమన్నారో కూడా చెప్పని చెప్పాను. మీకు పదిసార్లు చెప్తున్నా అందరికి కూడా, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోండి. ప్రతిసారి చెప్తున్నా ఇది, మీ మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న వాళ్ళకి వేసుకోండి, ఇండిపెండెంట్గా వేసుకోండి. కనీసం ఆ మూల ఉంటాడు ఎవరైనా నామినేషన్ పేజీలో మీకు నచ్చపోయినా కులం మతం పక్కన పెట్టి ధనం ఈ మందు అన్ని అన్ని పక్కన పెట్టుకుని మిగతా అందరినీ వాళ్ళకి ఏమని చెప్తాను. అందుకని ఏ పార్టీ అని కానీ ప్రజలు అక్కడ ఏముందో నేను చెప్తున్నా, అది మారొచ్చే ఉంది, డిఫరెంట్ ఇష్యూ. నూట పదిహేను స్థానాలు వ్యతిరేకుతుంటే నూట పది స్థానాల్లో వీరి యొక్క ప్రచారం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఒక ఇప్పుడు point one point two four percent ఓట్లు వచ్చినాయి. ఒక ఫోర్ పర్సెంట్ ఓట్లు వస్తే ఒక ఫైవ్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అనుకోండి, ఆ పెరిగే త్రీ పాయింట్ సెవెన్ సిక్స్ దాంట్లో కూడా మెజార్టీ ఓట్లు త్రీ పర్సెంట్ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటాయి. పైగా వారు ఇప్పుడు క్రిస్టియన్ మతం ఇది ప్రయోగిస్తూ ఉన్నారు. ఎందుకంటే సరే వారిష్టం, వారి మతం డిక్లేర్ చేసుకున్నారు, నా మతం క్రిస్టియన్ మతం, నేను క్రిస్టియన్గా నేను భావిస్తున్నాను, వారిష్టం, తప్పులేదు. నేనేమో ఆ మతాన్ని ఏ మతాలు ఒక ఒక హేతువాద దృక్పథంతో ఉన్నవాళ్ళలాగా, కానీ మతం యొక్క ఆచారాలు నేను శ్రీనివాసు పేరే పెట్టుకున్నాను, ఒక గౌరవించేవాళ్ళలాగా చెప్తున్నాను, మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలని పాటించేవాడిగా చెప్తున్నాను. దయచేసి ఇక్కడ సంక్షిప్తమైన ఆంధ్రప్రదేశ్ని ఇంకా భయంకరంగా రాజకీయాలకు బలి చేయొద్దండి. మీ కులాలు మతాలు మీ పర్సనల్ స్కోర్స్ సెటిల్ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ని ప్రయోగశాలగా చేయొద్దు. భావితరాల భవిష్యత్తు కోసం నిజంగా విభజన హామీల కోసం ఫైట్ చేయండి, దాని మీద దృష్టి పెట్టండి. రాజకీయాల మీద మీ తర్వాత మీ పదవులు అన్ని తర్వాత అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
Thank you so much.
నమస్కారం.